మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీకందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి నేటి దిన వాగ్దానము 89వ కీర్తన 3వ వచనం. నేను ఏర్పరచుకునే వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మీ ఘనమైన నామం కొరకు స్తోత్రాలు. నేటి దినము కూడా నీ వాక్యంలో నుండి నీ వాగ్దానమును ధ్యానిస్తూ ఉండగా దేవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని స్థిరపరచమని మహిమ, ఘనత, స్తుతి ప్రభావాలు నీకు ఆరోపిస్తూ నీ సన్నిధి యొక్క సహాయతను కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్ఠ నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, ఉదయకాల సమయంలో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, నేను ఏర్పరచుకునే వారితో నిబంధన చేసి ఉన్నాను. కాబట్టి దేవుడు ఎవరినైతే ఏర్పరచుకున్నాడో, ఏర్పరచుకున్న వాళ్ళతో దేవుడు ఏం చేస్తున్నాడంటే నిబంధన చేసేవాడిగా ఉంటూ వచ్చాడు. ఎవరైతే నిబంధనలో ఉన్నారో వారి యొక్క సంతానమును దేవుడు నిత్యము స్థిరపరుస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఈ వాగ్దానము దేవుడు దావీదుకి ఇచ్చినట్లుగా చూస్తాం. చూడండి, 4వ వచనంలో, తరతరములకు నీ సింహాసనమును స్థాపించదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణం చేసి ఉన్నాను అంటాడు. కాబట్టి దేవుడు తన వాగ్దానమును తాను ఏర్పరచుకున్నటువంటి దావీదు పక్షంగా నిబంధన ద్వారా ఆయన స్థిరపరుస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నీ సంతానమును స్థిరపరిచెదను అని ఎంతో స్పష్టంగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం మనం గమనించినట్లయితే యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట జ్ఞాపకం చేస్తారు. యోహాను సువార్తలో 15వ అధ్యాయాన్ని మనం కానీ గమనించగలిగితే ఆయన ఎంతో స్పష్టంగా చెప్పిన మాట ఏమంటే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని అని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుతారో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించితిని. కాబట్టి దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకుంటూ ఉన్నాడు? ఎందుకు ఆయన నియమిస్తూ ఉన్నాడు?
అంటే ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, నా పేరట తండ్రిని మీరు ఏమడుగుతారో అది ఆయన మీకు అనుగ్రహించినట్లుగా మీరు ఏం చేయాలంటే ఫలించాలి. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు దేవుని కొరకు ఫలించాలి. మన ఫలము ఇతరుల ఎదుట కనపడాలి. మన ఫలము దేవునికి మహిమను తీసుకురావాలి. అది దేవుడు మన జీవితాల ద్వారా ఆయన అపేక్షించేవాడిగా ఉంటూ వచ్చాడు. దాని కొరకే ప్రభు మనల్ని ఏర్పరచుకుంటూ వచ్చాడు. ప్రభువు మనల్ని ఏర్పరచుకోవడం గల ప్రాముఖ్యమైన ఉద్దేశం మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో 15, 16 వచనాలు చూసినట్లయితే ఈ మాట అంటాడు. మనుష్యులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. కాబట్టి మనల్ని దేవుడు దీపముగా ఆయన అభివర్ణిస్తూ దీపానికి వచ్చే వెలుగు అనేకులకు కనపడినట్లుగా, సత్క్రియల ద్వారా మన ఫలము ఇతరులకు కనపడినట్లుగా, మన ఫలము ద్వారా పరలోకమందున్న దేవునికి మహిమ కలగాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది ఫలించటం, ఇది ఫలము నిలిచి ఉండటం. ఇలాగ ఫలము నిలిచి ఉండే దాని కొరకు దేవుడు ఏం చేశాడంటే ఆయన ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకుని ఆయన ఏం చేశాడంటే నిబంధన అనేది చేశాడు. ఆ నిబంధనను స్థిరపరుస్తూ ఉన్నాడు. మనము 89వ కీర్తనలో గమనించినట్లయితే ఎంతో స్పష్టంగా ప్రభువు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. 89వ కీర్తనలో ఈ మాట మనం చదువుకున్నట్లయితే ఎంతో స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. 34వ వచనము, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. కాబట్టి దేవుడు ఆయన చేసిన నిబంధన ఆయన ఎన్నటికీ కూడా దానిని రద్దుపరచకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఏ మాటనైతే దేవుడు సెలవిచ్చాడో దానిని నెరవేర్చేదాని కొరకు దావీదు విషయంలో దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారిని అనుగ్రహించుట ద్వారా దావీదు యొక్క సింహాసనం మీద నిత్యము ఆసీనుడైన వానిగా యేసుక్రీస్తు ప్రభు వారు ఉంటూ వచ్చారు. అంత మాత్రమే కాదు, దావీదుకు మాత్రమే కాదు, నీకు నాకు కూడా దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నూతనమైన నిబంధనలకు ప్రభు మనల్ని తెస్తూ వచ్చాడు. ఆయన తన స్వరక్తం ఇచ్చి కొన్నట్టు సంఘములకు మనం తీసుకొస్తూ వచ్చాడు. ఆయనతో సారూప్యత కలిగిన వారిగా మనం మగునట్లుగా మనల్ని ముందుగా ఎరిగాడు, మనల్ని నిర్ణయించాడు, మనల్ని పిలిచాడు, మనల్ని మహిమలోనికి తేవాలని యేసుక్రీస్తు ప్రభువారు అభిలషించినట్లుగా రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో మనకు అర్థమవుతుంది.
అట్లాగే హెబ్రీయులకు రాసిన పత్రికలో జ్ఞాపకం చేస్తూ ప్రభు అంటాడు, అనేకులైన కుమారులను మహిమకు తెచ్చేదాని కొరకు ఆయన శ్రమల ద్వారా సంపూర్ణంగా చేయబడ్డాడు. కాబట్టి మహిమ కలిగిన దేవుడు, మహిమాన్వితుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఈ భూమి మీదకి నరావతారిగా ఆయన ఏతించి నీవు నేను పొందవలసిన శిక్షను ఆయన పొంది, ఆయన మరణించి, ఆయన సమాధి చేయబడి, ఆయన తిరిగి లేచుట ద్వారా మన పాపములకు ప్రాయశ్చిత్తమును కలుగు చేసిన దేవుడు. పాపాత్ములమై పడిచెడిన స్థితిలో ఉన్న మనల్ని తిరిగి బ్రతికించుటకు, ఆయనతో కూర్చుండబెట్టుటకు, ఆయన మహిమా సింహాసనం మీద మనం జ్ఞాపకం చేసుకున్నట్టుకు దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయనతో సమాన రూపం కలిగిన వారిగా మనం ఉండాలని, క్రీస్తుకు కలిగిన సంపూర్ణత మనలో ఏర్పడాలని దేవుడు మనతో నిబంధన చేశాడు. ఆయన రక్తము ద్వారా నూతనమైన నిబంధనలోకి ప్రభు మనల్ని తీసుకొస్తూ వచ్చాడు. ఆ నిబంధనలో నీవు నేను స్థిరపడి ప్రభువును సేవించినట్లుగా ఉదయకాల సమయంలో ప్రభువు మమ్మల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన నిత్యమైనటువంటి నిబంధన చేశాడు. ఆయన నా సంతానాన్ని స్థిరపరుస్తాడు. ఆయన తన నిబంధనని ఎన్నటికీ రద్దుపరచడు అని జ్ఞాపకం చేసుకుని ఈ భూమి యందు దేవుని కొరకు సాక్షులుగా జీవించినట్లుగా, దేవుని యొక్క స్వారూప్యతలో ఈ భూమి మీద ఆయన మహిమ కొరకు జీవించినట్లు తీర్మానం చేసుకుందాం. దైవ కృప మనకందరికీ తోడు ఉండును గాక. ఆమేన్.